ఇద్దరికి అక్రమ సంబంధం ఉందని శాంతి యొక్క ఆ, మాజీ భర్త మదన్ మోహన్ చెప్పడం జరుగుతుంది. సో దాని మీద మీరేమనుకుంటారు, మీ అభిప్రాయం ఏంటి?
నిజంగా నా యూట్యూబ్ ఓపెన్ చేసి మొత్తం ఇదే నడుస్తుంది. నిజంగా మీడియా వాళ్ళకి అసలు అక్రమ సంబంధం అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. నిజంగా నిజంగా దాని మీదనే ఫోకస్ చేస్తుంది. ఎందుకంటే చాలా మంది చాలా ఇష్యూలు అవుతున్నాయి, లైక్ చిన్న చిన్న కేసుల మీద ఫోకస్ చేస్తున్నారు, ప్రజాస్వామ్యం ఫోకస్ చేస్తున్నారు, విజయసాయి రెడ్డి మీదనే ఫోకస్ చేస్తారు. అంటే తన అక్రమ సంబంధం గురించి ఫోకస్ చేసి మాట్లాడతారు. నిజంగా నేను చూశాను, తన వాళ్ళ హస్బెండ్ ఎవరో మాజీ హస్బెండ్ ఏమన్నాడంటే, తను డిఎన్ఏ ఈ పిల్ల అయితే నా పిల్ల కాదు, దమ్ముంటే డిఎన్ఏ టెస్ట్ రా అన్నాడు. నేను డిఎన్ఏ టెస్ట్కి వెళ్ళకుండా నేను దేవుడి మీద ఒట్టు ఆయన ఒట్టు అంటే కొద్దిగా ఎక్కడో డౌట్ కొడుతుంది, ఎక్కడో కొడుతుంది గజాల అన్నట్టు డౌట్ కొడుతుంది.
ఆ.
ఎందుకంటే చూసాం కదా తన తన మాట తీరు కానీ ముందు తన ఉన్నప్పుడు తన ప్రతి కూడా కొద్దిగా ఇన్రెస్పెక్ట్గా అనిపించింది.
ఉమ్.
సో నిజంగా ఇది ఫ్యామిలీ మ్యాటర్ ఎందుకు బయట తీస్తారని ఒక భయంతో పాటు నిజంగా ఎందుకు అన్న ఫీలింగ్ కలిగింది అన్నట్టు ఓపెన్ చెప్పాలంటే.
ఉమ్.
చెప్పని ఉంటే లోపల లోపల చూసుకోవాలి కానీ ప్రజలకు వెళ్ళడం వల్ల తను ఆల్రెడీ ఓడిపోయాడు. సో నిజంగా మళ్ళీ బయట వల్ల తన పర్సనల్గా డ్యామేజ్ చేయడం అనేది కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది.
ఉమ్.
చూద్దాం మరి ఏం జరుగుతుందో. కానీ ప్రజలకైతే ఓవరాల్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కూడా చాలా ఇంట్రెస్ట్ టాపిక్ నడుస్తుంది ఇప్పుడు.
ఉమ్.
బిగ్ బాస్ కన్నా హైయెస్ట్ ట్రెండింగ్లో ఉన్న టాపిక్. చూద్దాం మరి ఏం జరుగుతుంది. నేను కూడా వీడియోలో
మీకు పర్సనల్గా ఏమనిపించింది?
నేను ఏం చెప్తాం అయ్యా నిజంగా. సో మేబీ చూద్దాం మరి డిఎన్ఏ టెస్ట్ సిద్ధమన్నాడు కదా, తను వెళ్తే బాగుండు అనిపిస్తుంది అంతే.
అంటే ఈయన ఒప్పుకోవట్లేదు కదా విజయసాయి రెడ్డి.
ఇక ఎవరో సార్ భయ్యా, నువ్వు వెళ్తావా అయ్యా?
ఆ.
తప్పు చేసిన తప్పు చేసిన ఎవరు కూడా తప్పు చేయనని చెప్పారు కదా.
ఆయన ఏదో చెప్తే నేను ఎందుకు వెళ్తాం బ్రో?
సో నిజంగా హండ్రెడ్ పర్సెంట్ చూద్దాం
ఆ. సో అంటే మీ ఒపీనియన్ ప్రకారం ఖచ్చితంగా ఆయన తప్పు చేసిందనే లెక్క ఇక్కడ ఒప్పుకోవట్లేదు అంటే.
చూద్దాం ఇక న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టం ఉన్నాయి కాబట్టి మనకు ఆయన కొంత తదుపరి చర్య తీసుకోవాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
ఆ. ఉమ్.
తప్పు ఎవరిది ఎవరిది తప్పు అనేది అతి దూరాలు తెలుసు అని అనుకుంటున్నాను.
Okay okay, thank you.